మూడు పార్టీల కలయిక వెనక ప్రధాన కారణం ఏంటి? వాళ్ళ ముగ్గురు భావ సారూప్యత ఒక్కటైనా కాదా అనేదే ఇప్పుడు జనంలో చర్చించుకుంటున్న పరిస్థితి. ముగ్గురు మాత్రం ఒకటే, వాళ్ళ ఉద్దేశం ఒకటే. భావ సారూప్యతలు ఎవరి భావ సారూప్యతలు వాళ్ళయ్యే, అవి ఎప్పటికీ ఏకం కావు. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళయ్యే, ఎవరి విధానాలు వాళ్ళయ్యే, అవి ఎప్పటికీ కూడా ఏకం కావు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు వేరు, Janasena పార్టీ సిద్ధాంతం వేరు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం వేరు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం అయితే 2024 ఎన్నికలకు ముందు ముగ్గురు అజెండా ఒకటి, ముగ్గురి ఆలోచన ఒకటి, అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. కాకపోతే వీళ్ళకి కామన్గా కొన్ని ఉన్నాయి కామన్ పాయింట్స్. అదేంటి అంటే అమరావతిని రాజధాని చెయ్యాలి అనేది. వీళ్ళ ముగ్గురు అదే దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉన్నారు. ఆ ఉద్దేశాలు కలిసినాయి, ఆ ఆలోచనలు కలిసినాయి తప్ప ఇప్పుడు సడన్గా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తెచ్చేస్తారా ఇచ్చేస్తారని పోరాటం చేయగలరా? చేయలేరు. భారతీయ జనతా పార్టీ రేపొద్దున్న కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తుంది కాబట్టి వాళ్ళ అవసరాలు వీళ్ళకుంటే ఖచ్చితంగా కేంద్రంతో ఎటువంటి వైరుధ్యం పెట్టుకోకూడదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ముందు నుంచి భారతీయ జనతా పార్టీతో కలిసి నడవడానికి సిద్ధమవుతుంది ఇప్పుడు. అందుకే అటు Janasena అంత వెంపర్లాడిన ఆయన Pawan కళ్యాణ్ గారు ఆయనే చెప్పారు, చివాట్లు తిన్నాను ఈ పొత్తు కోసం, చాలా ఎన్నో ఇబ్బందులు పడ్డాను అనేది. ఆయన పోరాటానికి కారణం ఏంటి అంటే ఆయన ఉద్దేశం ఒక రకంగా బీజేపీ కూడా ప్రత్యర్థి కాబట్టి వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో బలపడాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ ప్లేస్లోకి వచ్చేస్తే కనుక 2029లో ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేయచ్చు అనేది వాళ్ళ ఆలోచన. ఏది ఏమైనా భావ సారూప్యతలు అయితే మూడు పార్టీలు ఒక్కటా కాదా అనే దానికంటే వాళ్ళ ఉద్దేశం ఒకటే, వాళ్ళ అజెండా ఒకటే, వాళ్ళ ప్రయోజనం ఒకటే, ప్రత్యర్థిని ఢీకొట్టాలని అందుకు కలుస్తున్నాయి తప్ప అంతకు మించి అయితే వాళ్ళు అందరూ రేపొద్దున శాశ్వతంగా ఈ పొత్తు ఉంటుందా అంటే చెప్పలేం.